సంతోషంగా ఉంది. మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా నా సొంత గడ్డపై అదే నా శాఖకు సంబంధించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. యాక్సిడెంట్ అంటేనే ఆ పేరు వింటేనే ఒక గుండె జల్లుమంటుంది. ఎందుకంటే సగటున ఈరోజు ప్రమాదాల బారి చనిపోయే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ తోనో లేకుంటే నార్మల్ డెత్ల కంటే ఈరోజు మన కుటుంబాల్లోనే ఎందరినో ఈ యాక్సిడెంట్ వల్ల బలి కావాల్సి వస్తా ఉంది, చనిపోతున్నారు. ఇవన్నీ ని- నివారించాలంటే ముఖ్యంగా అధికారుల వల్ల ఇంకొకరి వల్ల కాదు, మనలో చైతన్యం రావాలా. మనలో ఎప్పుడైతే చైతన్యం వస్తుందో అప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా మన కుటుంబాల్లో కానీ మన స్నేహితులను కానీ మనం కాపాడుకోవడం జరుగుతూ ఉంటుంది. నా అనే వాళ్ళు ప్రమాదాలు గురయ్యి వాళ్ళు ఏదన్నా అవుతే పడే బాధ ఇంత ఎంత కాదు. ఎందుకంటే నేను మా తండ్రి గారిని కూడా ఆ రోజు యాక్సిడెంట్ కోల్పోయినాను కాబట్టి ఈ రోజు ఒక రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఇలాంటి వేదికల్లో చాలా వేదికల పై నుంచి నేను ఒకటే చెప్తా ఉంటాను. ముఖ్యంగా మనం మనం చనిపోయిన ఎప్పుడైనా యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళకంటే ఆ కుటుంబంలో ఉండే వాళ్ళు, నా అనే వాళ్ళు పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం నుంచి వాళ్ళందరికీ కూడా మనం చెప్తున్నాం, కేవలం స్టూడెంట్సే కాదు, మామూలుగా ప్రైవేట్ వెహికల్స్ కాకుండా ఎవరైతే మన ట్రాన్స్పోర్ట్ కి సంబంధించిన వెహికల్స్ డ్రైవర్లు, మీరు కూడా ఎక్కువ ఆర్టీసీ వాళ్ళు అనుకోండి, అలాగే ప్రైవేట్ ఆపరేటర్స్ డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మొబైల్ ఫోన్లు వాడుతున్నారు. దయచేసి మీరు కూడా నియంత్రణ పాటించండి. ఎప్పుడైనా మీరు అధికారులు లంచం అడుగుతానో, అధికారులు మాకు కష్టం పెడుతున్నారనో, ఫైన్లు ఎక్కువ వేస్తున్నారని మీరు చాలా మంది గగ్గోలు పెడతా ఉంటారు. అది ఒక పక్కన పెడితే మనం చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి. ఆ తప్పులు మనం జరగకుండా ఉంటే మీ తరపున మాట్లాడేదానికి కూడా మాకు కూడా హక్కు ఉంటుంది. కాబట్టి దయచేసి మనకు రాజ్యాంగబద్ధంగా ఏవైతే హక్కులు వస్తాయో ఎవరు కాల రాయలేరు. మీకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడేదానికి మేమున్నాం, తప్పకుండా మీ తరపున నిలబడతాం. ఎప్పుడు ఒకటి వస్తా ఉంటుంది, డ్రింక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే పదివేల రూపాయలు ఈ గవర్నమెంట్ ఎందుకు పెట్టిందని చెప్పి చాలా మంది బాధపడతా ఉంటారు. కానీ మనం తాగి బండి ఎందుకు నడిపినాం అనేది ఊరు బాధపడ్డంలా. పదివేల రూపాయలు ఇంత ఫైన్ ఎందుకు కలెక్ట్ చేయాలంటారు అంటే ఏమంటే మళ్ళా రెండు వందల మూడు వందల ఫైన్ వేస్తే మళ్ళీ మరుసటి రోజు తాగొచ్చు అనుకోని మీరు ఫీల్ అవుతారు. చాలా మంది తాగేవాళ్ళు. పదివేల రూపాయలు ఫైన్ ఎందుకు వేసింది ప్రభుత్వం? అంత ఫైన్ వేయడం వల్ల అట్లీస్ట్ రేపు రాబోయే కాలంలో ఇలాంటి తప్పిదం చేయరని అంత పెద్ద పెద్ద ఫైన్లు వేస్తారే తప్పక మీ దగ్గర పదివేల రూపాయలు కలెక్ట్ చేసి దానివల్ల ఏదో ప్రభుత్వాలు బతకాలని చెప్పి ఎక్కడా లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ అధికారులు ఉంటారో పోలీస్ సిబ్బందితో మీరు సమన్వయంతో ఉండండి. తప్పకుండా ప్రభుత్వాలు మీకు మంచి కోసం మంచి చేసే విధంగానే పనిచేస్తాయని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న రాష్ట్ర రవాణా శాఖ సిబ్బందికి, అధికారులకు, అనధికారులకు, అలాగే మున్సిపల్ సిబ్బందికి, ఆ హెల్త్ సిబ్బందికి.